ఇక్కడికి వచ్చిన ఆత్మ బంధువులందరికీ శతకోటి నమస్కారాలు. మనందరి జగద్గురు బ్రహ్మర్షి పితామహ Patriji కి, స్వర్ణమాల పత్రి మేడంకి మనందరి తరఫున ధ్యానాభివందనాలు తెలుపుకుందాము. ఇప్పుడు అంతా మాస్టర్స్ అందరూ కూడా హనుమంతరాజు గారు చెప్పాల్సింది మొత్తం చెప్పేశారు వాణి మేడం. ఎందుకు అంటే అసలు మనం 800 కోట్ల మంది జనాభా ఉంటే మనమే ఇక్కడికి వచ్చామంటే మనం ఎంత గొప్పవాళ్ళం ఊహించుకుందాం. ఎందుకంటే dhyanam అనేదే మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం. ఈరోజు రాముడు, కృష్ణుడు వీళ్ళందరినీ మనం చూడలేదు, కానీ ఈరోజు మనం మనందరి జగద్గురు బ్రహ్మర్షి పితామహ Patriji ని అందరూ కలిసాము, ఆయనతో ఎంతో ఆనందాన్ని పంచుకున్నాము. కానీ ఈరోజు ఇక్కడ జన్మస్థలం బోధన అంటే మధురలో మొన్న కృష్ణుడి జన్మస్థలం చూశాక చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఈరోజు ఇంకా మనతో తిరిగిన జగద్గురువు గారి జన్మస్థలం చూడటం అంటే మామూలు విషయం కాదు. మనందరం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఈ అవకాశం రాలేదని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఇది మామూలు విషయం కాదు. మీరందరూ కూడా ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటేనో మనందరం ఇక్కడికి రాగలిగాము. ఆయన్ని కలవటం అంటేనే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆయన ప్రతి విషయంలోనూ ప్రతి మాటలోనూ ఆనందంతో ఉండాలనే కోరుకుంటారు. కానీ ఎవరు కూడా ఏ దుఃఖాన్ని అసలు అలాంటి విషయాన్ని మాట్లాడరు. సారు ఎలా ఉన్నారు అంటే కూడా బాగున్నారు అనేదే కానీ బాగున్నావా అని అడిగితే కూడా ఊరుకునేవారు కాదు సారు. ఎందుకంటే మనం బాగుంటేనే ఇక్కడికి రాగలిగాము, మళ్ళీ ఆ పదాన్ని వాడనిచ్చేవాళ్ళు కాదు. అట్లా మనకు ప్రతి చిన్న చిన్న విషయాన్ని చిన్న పసిపిల్లలకు నేర్పినట్టు నేర్పారు. తినే దగ్గర నుంచి, వండుకునే దగ్గర నుంచి, మాట్లాడే దగ్గర నుంచి అసలు మామూలు విషయం కాదు. మేము సార్తో చాలా మామూలు ఆనందాన్ని పొందలే. కొన్ని కోట్లు, ఒక 100 కోట్లు అక్కడ పెట్టినా కానీ దాంతో కాసేపు సంతోషపడచ్చు, కానీ ఇలాంటి ఆత్మానందాన్ని ఎక్కడా కూడా చవి చూసి ఉండం అనమాట. అట్లాగే మీరందరూ కూడా ఈ ఆనందాన్ని పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ PMC channel చూసి ఎంతోమంది మీరు ఇంట్లో కూర్చుని క్షణ క్షణం సత్యదర్శనం అనేది మామూలు విషయం కాదు. ఎన్నో ఛానల్స్ ఉన్నాయండి, అవన్నీ సీరియల్స్, అవన్నీ మనకిచ్చేది ఏంటి అంటే దుఃఖాన్నే ఇస్తాయి, కాసేపటికి మళ్ళా మామూలు. కానీ ఇది అలా కాదు కదా, 24 గంటలు సత్యదర్శనం చూస్తున్నాం మనం. దీనివల్ల ఎంత 5 కోట్ల మంది ఈరోజు ఛానల్ చూస్తున్నారంటే ఇది ఇక్కడ ఈ కృషి, హనుమంతరాజు గారి కృషి ఎంతో ఉంది. అలాగే ప్రతి కెమెరామెన్ దగ్గర నుంచి అక్కడ వర్క్ చేసే ప్రతి వాళ్ళు కూడా బయట 8 గంటలు చేస్తే అక్కడ 12 గంటలు 13 గంటలు చాలా హ్యాపీగా చేస్తున్నారు. అలా చేయబట్టి ఈరోజు ప్రోగ్రాము క్షణక్షణం సత్యదర్శనం అనేది మనం చూడగలుగుతున్నాము. అందుకని మనందరం కూడా ఈ PMC ట్రస్ట్కి ట్రస్టీలుగా ఉండటం సార్ చెప్పారు. ఏమన్నారంటే ఒక PMC ట్రస్ట్కి ట్రస్టీగా ఉంటే ఒక ప్రధానమంత్రి పోస్ట్ కంటే గొప్పది అన్నారు ఒకరోజు. అది కరెక్టే కదా. ప్రధానమంత్రి కొన్ని రోజులు ఉంటాడు, దిగిపోతాడు. కానీ మనం అలా కాదు, మన లైఫ్ కాదు, ఎన్నో జన్మలు ఇంకా మనం ఎన్నో చూడగలుగుతాము. అందుకని ప్రతి వాళ్ళు కూడా ట్రస్టీగా చెయ్యండి. ఎస్ అంటే ఆయనే చూసుకుంటారమ్మా, మనం ఎస్ అంటమే కావాలి, ఆయన చేసుకుంటారు. ఎందుకంటే అది మా అనుభవంతో చెబుతున్నాం. మేము ఎస్ అంటే ఏదైనా చేయగలుగుతాం, ఎలాంటి కొండను కూడా ఒక దూది పింజంలాగా తీసుకోగలుగుతాం అనమాట. అందుకని ప్రతి వాళ్ళు కూడా అంబాసిడర్గా ఉండి ఈ వర్క్లో పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా కోటి కోటి నమస్కారాలు.